నా ఇల్లు తీస్తారు, నా కొడుకు జీవితాలు తీస్తారు.
తీయాలి కదా అన్నీ.
నా మనవలకి ఎందుకు గుడ్డ కొనుక్కోలేదు, నా మనవలకి ఎందుకు వస్తువు కొనుక్కోలేదు.
కష్టాలతో కష్టపడి కదా చేశారా.
మా ఇల్లులు కట్టుకుంటామా, నా పిల్లలు పెంచుకుంటాను కష్టపడి కూలి చేసి నాలు చేసి ఆ ఇల్లు కట్టుకోనరు, వాళ్ళ ఇల్లు నిలబెట్టుకోనరు. వాళ్ళ ఇల్లు తీయడానికి వచ్చారు తెలుగుదేశం వాళ్ళు, కొట్టుకుతోటే చేశారు. వీళ్ళందరూ నాయకులట. మా ఇల్లు తీయడానికి మేము ఏడు చేసామా? వాళ్ళ పిల్లలు అన్న, వాళ్ళ అమ్మలు అన్నావా, వాళ్ళగాని అన్నావా? అన్యాయం అన్యాయమా, దురన్యాయం చేసేసారు, దుఃఖంతో చేశారు. మమ్మల్ని తీసిన కొన్నాళ్ళు కాళ్ళే తీసేస్తారు. మాకు న్యాయం జరగాల, మాకు అన్యాయం జరిగితే మా ఒప్పుకోమా. మా ఎవరికి గుడ్డు మీద కష్టపడో కూలి చేసో నాలు చేసో మా వెలుగే వస్తామా? అన్యాయం కాలే పోవాలా, నూరు ఆలుకున్నా మాకు న్యాయం జరగాల, గవర్నమెంట్ న్యాయం చెయ్యాలా. చంద్రబాబు నాయుడు గెలిచి మూడు రోజులు అవ్వలేదు, మా ఇల్లు తీసేశారు. అక్కడి నుంచి ఆర్డర్ తెచ్చామన్నారు, అన్యాయంకి నెట్టుకోనరు. అయితే ఊర్లో అలాగే తీసేస్తాన్రా, దేశాలు అలాగే తీసేస్తాన్రా. జగన్ గెలిచినప్పుడు ఇల్లు తీసేశారా? జగన్ గెలిచినప్పుడు ఊరిని తీసేశారా? జగన్ తెలు గెలిచినప్పుడు ఆడవాళ్ళు అన్యాయం చేశారా? ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని తీసేయడానికే? మనం కష్టపడి కొట్టుకుంటున్నా నా కొడుకులు, నాకైనా బొక్కడికి ఎంజాయ్ లేదు. ఆ ఇల్లులు పెంచాలమ్మా, పెద్ద చేసుకుంటాం, మా పిల్లలు పెంచుకుంటామని ఒకటి గుడ్డు మీదకి వెళ్ళి వాళ్ళు కూలి చేసి బతుకుతాను. నా కొడుకులు అన్యాయం చేశారు. ఆ ఇల్లు ఎప్పుడో తీసినాడు, ఆ ఇల్లు ఎప్పుడు తీస్తారు? మాకు గొడ్డు కొనలేదు, మాకు.